మొత్తానికి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అయితే వైసీపీ ఘోర పరాజయం పాలైందని చెప్పాలి. కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితి వచ్చింది అంటే ఒక రకంగా ఎంతవరకు అక్కడ ఆ నైతిక విలువలతో కూడిన రాజకీయం చేసింది కూటమి ప్రభుత్వం అనేది ఒక ప్రశ్న. అలాగే ముందు నుంచి వైసీపీ చెప్తానే ఉంది అక్కడ మళ్ళీ రీపోలింగ్ పెట్టాలి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహించే దమ్ముందా అంటూ ఒక సవాల్ విసిరారు. అంటే మళ్ళీ అన్ని పోలింగ్ కేంద్రాల దగ్గర రీపోలింగ్ అడుగుతున్నారు, ఎన్నికలే రద్దు చేయాలంటున్నారంటే ఓడిపోతారని వాళ్ళు ముందే గ్రహించేశారా? కాకపోతే ఈ స్థాయిలో కేవలం వైసీపీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే వచ్చేంతగా పరిస్థితి దిగజారుతుంది అని గ్రహించారా? ఇది ఒక రకంగా ఈ పరాజయం ఆ నిజంగా వైసీపీ ఓడిపోయిందా లేదంటే ఓడి గెలిచిందా? ఇక్కడ విలువలు ఇవన్నీ చూడకూడదా ఏంటి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి అంటే ఎక్కడా ఓడిపోతామని చెప్పలేదు, కానీ ముందే ఊహించిందా వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ? కేవలం కుట్రలో కుతంత్రాలతో కూడిన గెలుపని అనుకోవాలా లేదంటే మార్పుతో వచ్చిన గెలుపు అనుకోవాలా టీడీపీకి?
నాకు తెలిసి jagan కూడా గెలుస్తాం అనుకోలేదు, అవినాష్ రెడ్డి అనుకోలేదు.
అదే అదే అవును
అది ప్రిపేర్డ్గానే ఉన్నారు ఓడిపోతామని, అందుకని ముందుగానే రీజన్ చూపించినటువంటి పాయింట్.
అవును
ఇక్కడ బేసిక్ ఏంటంటే అప్రకటిత అనధికారిక ఒప్పందం రద్దయిందని చెప్పాలి.
అవును
సుదీర్ఘకాలం పాటు కుప్పంలో వీళ్ళు జోక్యం చేసుకునేవాళ్ళు కాదు, పులివెందులో వాళ్ళు జోక్యం చేసుకునేవాళ్ళు కాదు, వాళ్ళది వదిలేసేయండి అన్నట్టు నడిచిపోయింది. ఆ మయసభలో ఇద్దరు మిత్రుల తరహాలోనే బాబు రాజశేఖర్ రెడ్డి రాజకీయమా లేదా కాంగ్రెస్ తెలుగుదేశం అనధికారిక ఒప్పందమా నడిచిపోయింది సుదీర్ఘకాలం పాటు. పేరుకి పైకి నటించినా పోరాడుతున్నట్టు అక్కడ జరిగిపోయేది. దానికి మొట్టమొదటిసారి తమ స్వార్థంతో తామే చెడగొట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలా అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీకి చొరబడే అవకాశం ఇచ్చింది ఎవరు? ఇదే అవినాష్ రెడ్డి, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తెలుగుదేశం ఒకప్పుడు అక్కడ ఎప్పుడు గెలిచిందంటే వీళ్ళందరూ ఏది ఒకప్పుడు వాస్తవంగా పులివెందుల రాజారెడ్డి ఆయన భార్య కూడా ఓడిపోయారు ఒకనాడు వార్డు మెంబర్లుగా పంచాయతీకి డెబ్బైలలో. అలాంటి స్టేజీ తర్వాతన రాజశేఖర్ రెడ్డి ఒక స్ట్రాంగ్ ఇదయ్యాక కంటిన్యూ అవుతా వచ్చింది వీళ్ళ లెగసీ. అక్కడ వేరే వాళ్ళు పోటీ చేయడానికి కూడా వెనకాడే పరిస్థితి లేదా ఆ ప్రాంతం వాళ్ళ సొంతం అన్నటువంటి రూట్లోకి సాగింది.
కాకపోతే గతంలో ఇప్పుడు నిన్ననే మన దగ్గర ఇంటర్వ్యూలో తులసిరెడ్డి గారు చెప్పారు, ఆయన ఉన్న టైంలో ఆరు జడ్పీటీసీలు ఉంటే పులివెందుల్లో మూడు గెలిచిందట అప్పుడు తెలుగుదేశం పార్టీ. అప్పుడు కడప జిల్లా పరిషత్ చైర్మన్ ఆయనే తెలుగుదేశం తరపున గతంలో గెలిచింది.
హ్మ్. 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 హ్మ్.
రెండిట్లో మేము పోటీ చేయలేదు, మూడు మేము గెలిచాం, కాంగ్రెస్ గెలిచింది ఒకటే అప్పుడు ఆ రోజున. అలాంటిది సాధించాము. సరిగ్గా పోరాడితే, ప్లాన్డ్గా వెళ్తే అదేం కంచుకోట కాదు, ప్లాన్డ్గా లేనప్పుడు మాత్రమే కంచుకోట అవుతుంది అన్నటువంటిది నిన్న చెప్పుకొచ్చినట్టు. వాస్తవంగా ఆ తర్వాత కాలంలో చొరనీయకుండా చూసుకొచ్చుకున్నారు రాజశేఖర రెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా. కానీ క్రిందటిసారి వివేకానంద రెడ్డి కనుక ఎమ్మెల్సీగా గెలిస్తే ఆయనకి ఇక మళ్ళీ పాత రోజులు వస్తాయి. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో అంటే రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి ఢిల్లీ రాజకీయం చూసుకుంటే గల్లీ రాజకీయం అంతా వివేకానంద రెడ్డి చూసుకునేవాడు, ఆయన మాటే చెల్లుబాటు అయ్యేది. ఆ తర్వాతన jagan వచ్చిన తర్వాతన వివేకానంద రెడ్డి ఏమో కాంగ్రెస్లో ఉండటంతో అక్కడ గ్రిప్ అంతా కూడా అవినాష్ రెడ్డి వీళ్ళకి వదిలిపెట్టేశారు, భాస్కర్ రెడ్డి వీళ్ళకి గ్రిప్ వీళ్ళ చేతుల్లోకి వచ్చింది. మళ్ళీ వివేకానంద రెడ్డి వైసీపీలో చేరడం, అక్కడ ఎమ్మెల్సీగా పోటీ చేస్తాం, అక్కడేంటి తొంభై శాతం స్థా అదేది స్థానిక సంస్థల ఎమ్మెల్సీ సర్పంచుల దగ్గర నుంచి వీళ్ళందరూ ఓటేసేది, వాళ్ళందరూ వైసీపీ వాళ్ళే తొంభై శాతం మంది. తొంభై శాతం మంది వైసీపీ వాళ్ళు అన్నప్పుడు అసలు ఓడిపోవడం ఏంటి చండాలంగా. ఎవరు గెలిచారు ఆ రోజున?
హ్మ్.
బీటెక్ రవి గెలిచాడు. ఎలాగా?
హ్మ్.
వీళ్ళు గెలిపించారు ఆయన. వివేకానంద రెడ్డి కనుక ఎమ్మెల్సీగా గెలిస్తే తమకి భవిష్యత్తులో తలనొప్పి అవుతాడు, అతనికి పవర్ ఉంటే ఎదుగుదల కష్టం అన్నటువంటి ఉద్దేశంతో తనని గెలవనీయకుండా ఇదే అవినాష్ రెడ్డి వాళ్ళు బీటెక్ రవిని ప్రోత్సహించి ఆయన ఎమ్మెల్సీని చేశారు ఆ రోజున.
హ్మ్.
ఆ ఇద్దరి మధ్యన అనుసంధానం చేసింది సీఎం రమేష్, అట్లాంటి ఒక ర్యాపోని. ఆ రోజున బీటెక్ రవి ఎప్పుడైతే అట్లాగా చొరబడగలిగాడో అప్పటిదాకా నియోజకవర్గంలో ఉన్న పట్టు సతీష్ రెడ్డి కోల్పోయాడు.
హ్మ్.
సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీ తరపున మూడు సార్లు పోటీ చేశాడు రాజశేఖర రెడ్డి మీదైనా జగన్మోహన్ రెడ్డి మీదైనా. అట్లాంటి సతీష్ రెడ్డి పక్క వెళ్ళిపోయాడు వీళ్ళ ఈ వ్యూహంలో వర్కౌట్ కాక. ఇప్పుడు వచ్చేటప్పటికి తాజాగా జరిగిన పరిణామం ఏంటి, ఈ బీటెక్ రవి గెలవటం అన్నటువంటిది jaganకి ఒక పెద్ద తల కొట్టేసినంత పని అయింది అప్పుడు. సరే, తన సోదరులను అనలేడు, వీళ్ళు ఏదో చెప్పుంటారు, వాళ్ళు ఏదో అమ్ముడు పోయారో ఏదో చెప్పుంటారు. సరే, దానికి మళ్ళీ తను ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఎప్పుడూ లేదు కుప్పం మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పారు. అందుకోసం ఆయన పెద్దిరెడ్డి గారికి ఆ పని అప్పచెప్పారు. పెద్దిరెడ్డి గారు పదే పదే కుప్పం తిరిగి ఫైనల్గా అక్కడ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీ అన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేటట్టు చేసుకొచ్చారు.
అవతలోళ్ళు పోటీ చేయకుండా చూడటమా, లేకపోతే పోటీ చేసిన చోట డబ్బులు పంచడమా, ఇంకా ఇంకోటి చేయటమా, ఓవరాల్గా అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఆ రోజున అక్కడ వైసీపీ గెలిచేలాగా చేసుకొచ్చారు. తద్వారా పులివెందులకి ప్రతీకారం కుప్పంలో తీర్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ కుప్పం దానికి ప్రతీకారంగా నారా లోకేష్ పులివెందులని గెలిపించి తీర్చుకున్నాడు. ఇప్పుడు నారా లోకేష్ వేసిన స్కెచ్ ఇదంతా కూడా, ఏదైతే పోలీసు యంత్రాంగాన్ని వినియోగించడమైనా నాకు అర్థమవుతున్నంత వరకు పోలీసు అధికారులు అంత లేకపోతే డైరెక్ట్గా ఆ స్థాయి సపోర్ట్ లేకపోతే అంత బరి తెగించరు, అన్ని నిబంధనల్ని పాతరయ్యరు.
హ్మ్. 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 విశ్వసనీయ గెలిపేనా? విశ్వసనీయ గెలుపు అనుకోవచ్చా ఇది లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాలు?
గెలుపులో విశ్వసనీయత ఏం లేదు, నైతికత ఏం లేదు, ఇది అనైతిక విజయమే.
హ్మ్. అంతే.
వీళ్ళిద్దరి విషయంలో నైతిక విజయాలు ఏముండవు పులివెందుల కుప్పంలో.
హ్మ్. హ్మ్.
కుప్పంలో వీళ్ళు గెలిచింది నైతిక విజయం కాదు, ఇక్కడ వీళ్ళు గెలిచింది. అయితే దీంతో పోల్చుకుంటే కుప్పం గెలుపు చాలా బెటర్, సంస్కారవంతమైన గెలుపు అనాలి.
అది. అవును. హ్మ్.
ఎందుకంటే ఇంత అడ్డదిడ్డంగా జరగలే అక్కడ.
హ్మ్. హ్మ్.
రిగ్గింగులు, బూత్ క్యాప్చరింగులు, దొంగ ఓట్లు జరుగుంటాయి అక్కడ కూడా.
హ్మ్. పోలింగ్ కేంద్రాలు మార్చేయడాలు.
పోలింగ్ కేంద్రాల దగ్గర మార్చడాలు అడ్డదిడ్డంగా అయితే జరగలేదు, ఇంత అరాచకంగా జరగలేదు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
jagan అక్కడ గెలవాలి అనుకున్నాడు,
ఆ! హ్మ్. గెలిచారు.
గెలిచారు అంతే. లాక్కోలా అక్కడ పోటీ చేయనీయకుండా భయపెట్టేయడం, వణికించడం జరగలే అక్కడేమి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కొన్ని ఇర్రెగ్యులారిటీస్ అంటే ప్రభుత్వానికి ఫేవరబుల్గా అధికార యంత్రాంగం పనిచేసింది, నో డౌట్.
హ్మ్.
అయితే ఇంత అడ్డగోలుగా చేయలే. ఇంకోటి, అప్పుడు ఎన్నికల కమిషనర్ కూడా వాళ్ళకి ఫేవరబుల్గా ఉన్నాడు తెలుగుదేశానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కంప్లైంట్ చేయగానే యాక్షన్స్ తీసుకున్నాడు. ఇప్పుడు వీళ్ళే పెట్టిన ఎన్నికల కమిషనర్ వీళ్ళు ఏ కంప్లైంట్ చేసినా చెత్తబుట్టలో వేసి
హ్మ్. పట్టించుకోలేదసలు.
పట్టించుకోలేదు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ నైతిక విజయం అనేదేం కాదు ఇది.
హ్మ్. అంతే.
కానీ అదేది ఉన్న వెధవల్లో మంచి వెధవ రాజకీయం ఏదైతే ఉందో, ఉన్న తప్పుడు పనుల్లో ఎక్కువ తప్పుడు పని చేసుకుని గెలిచారు ఇక్కడ, అంతే.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
దీంతో పోల్చుకున్నప్పుడు jagan బెటర్ అనాల అక్కడ చేసిన రాజకీయం. ఇప్పుడు నామినేషన్స్ వేసేటప్పుడు రచ్చ నడిచింది, ఏకగ్రీవాలు చేశారు కొన్ని చోట్ల, కొంతమందిని బెదరేశారు, ఇవన్నీ జరిగినాయి అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు తిరుపతి అయినా చాలా చోట్ల ఏకగ్రీవాలైనా అప్పుడు అది మనం తప్పు పట్టాం కూడా.
హ్మ్. హ్మ్.
ఇదేం డెమోక్రసీ?
అవును. హ్మ్.
స్థానిక ఎన్నికల్లో ఎవడో ఒకడు, అంటే పార్టీ పోటీ చేయకపోయినా ఇండిపెండెంట్ అయినా సిద్ధపడతారు, ఎవడో ఒకడు, కామన్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటిది ఏకగ్రీవం ఏంటి, ఎవడు పోటీ చేయకపోవడం ఏంటి అంటే అందులో భయం ఉండాలా, సొమ్ము ఉండాలి, రెండు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే భయం అన్న ఉండాలా, లేదా సొమ్ము అయినా ఉండాలి.
హ్మ్.
అలాంటి పని చేశారు వాళ్ళు.
హ్మ్.
వీళ్ళు అట్లా కాకుండా వీళ్ళు అట్లాగా బెదిరించితే వర్కౌట్ అయినట్లేదు, లొంగినట్లేరు వీళ్ళు వైసీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని తెగించారు.
హ్మ్.
ఆ తెగింపుని కంట్రోల్ చేయడానికి వీళ్ళ చేతిలో ఉన్న సర్వ పవర్సు వాడేశారు.
హ్మ్.
రాజకీయం ఎలా ఉండకూడదో నేర్పారు వీళ్ళు.
హ్మ్.
విజయం అనేదానికి ఎవడు కూడా ఇప్పుడు ఇవన్నీ పేపర్లో రాశారనో మనం డిబేట్ చేశారనో చేశామన్నో వాళ్ళు ఏం రద్దు చేయరు కదా.
అవును. హ్మ్.
కాబట్టి గెలుపు గెలిపే అది.
అంతే. అంతే. హ్మ్.
అదే సందర్భంలో ఫీల్ అవుతారని చెప్పి ఒక ఆరు వందలు ఏడు వందల ఓట్లు వీళ్ళకి కూడా గుద్దినట్టున్నారు వాళ్ళే, తెలుగుదేశం వాళ్ళు వేసి ఒక ఆరు వందలు ఏడు వందల ఓట్లు బాగోదని చెప్పి వేసినట్టున్నారు.
అదే నేను అదే అడుగుదాం అనుకున్నాను. ఆ ఆరు వందల ఎనభై మూడు ఓట్లైనా ఆ ఆరు వందల ఎనభై మూడు అదే.
అంటే ఏంటంటే ఒక రూల్ ఉంటుంది,
హ్మ్.
తొంభై శాతం పైన ఓట్లు కనుక ఒకళ్ళకే వస్తే రీపోలింగ్ అడగచ్చు అక్కడ.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
అందుకని చెప్పేసి ఇక్కడ అట్లా రానీయకుండా జాగ్రత్తగా చేశారనమాట.
హ్మ్. అంటే కంప్లీట్ వైసీపీ ఓటు బ్యాంక్ అనేది పోలింగ్ కేంద్రాలకి రాలేదా?
కనబడింది కదా ఇప్పుడు నిన్న విజువల్స్లో ఏం కనిపించింది అక్కడ, ఏజెంట్నే లోపలికి రానీయకపోతే ఇప్పుడు దీంట్లో నువ్వు ఏం చేయాలా, సరిగ్గా నిజాయితీగా చేయదలుచుకుంటే పోలీస్ యంత్రాంగాన్ని పూర్తిగా మొబిలైజ్ చేసి జనాలు ఎవరైతే ఓట్లేస్తారో వాళ్ళు వెయ్యండి, ఎవడు మీ జోలికి వస్తే మేము తాట తీస్తాం అని చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
అది ప్రొసీజర్.
హ్మ్. హ్మ్.
జనాలు వెళ్ళి ఓటేసేటట్టు ఉండాలి.
హ్మ్.
కానీ లోకల్ వాళ్ళని కాకుండా ఈ నియోజకవర్గంలోకి ఇప్పుడు జమ్మల మడుగోళ్ళు పులివెందుల్లో గెలిచారు,
హ్మ్.
రాయచోటోళ్ళు ఒంటిమిట్టలో గెలిచారు.
హ్మ్.
ఒంటిమిట్ట వచ్చిందేమో రాయచోటోళ్ళు, జమ్మల మడుగోళ్ళు పులివెందుల వచ్చారు.
అవును.
ఎందుకంటే పులివెందుల్లో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు ఇంత తెగించలేరు.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ కాబట్టి రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు అక్కడే ఉండాలి. రేపు గవర్నమెంట్ మారిందంటే వాళ్ళ ప్రాణాపాయం ఉంటుంది. ఇట్టాగ వీళ్ళ తన్నడాలు లేకపోతే హింసించడాలు చేస్తే కనుక.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి లోకల్ వాళ్ళని సేవ్ చేస్తూ జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి వర్గం అంటే అది స్ట్రాంగ్ బ్యాచ్ అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు, వీళ్ళు అక్కడికి వెళ్ళి కొట్టలేరు కదా రేపు పొద్దున గవర్నమెంట్ మారినా.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ వర్గం వచ్చి ఇక్కడ ఓటు, అంటే పులివెందుల్లో జమ్మలమడుగోళ్ళు ఓటేశారు, రాయచోటోళ్ళు వచ్చి ఒంటిమిట్టలో ఓటేశారు.
హ్మ్. హ్మ్.
ఓపెన్గా ఏకంగా పదవులు ఉన్నోళ్ళు వాళ్ళు.
హ్మ్.
జోక్ ఏంటంటే ఆయన ఎవరో ఆ జమ్మలమడుగుకు సంబంధించిన కమలాపురానికి సంబంధించిన అతను దీంట్లో పో ఫోటో కూడా పెట్టాడు, ఏది సోషల్ మీడియాలో తను ఓటేసినట్టు, తన నియోజకవర్గం కానీ దాంట్లో ఓటేసి ఈ ఇంకు కూడా చూపించాడు అనమాట.
హ్మ్. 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 ఓట్ ఓటేసేది. అవునవును. హ్మ్. హ్మ్. అదే గదా!
అది నవ్వు వచ్చింది అన్నిటికంటే కూడా, అంత బరితెగింపు జరిగిపోయింది అక్కడ.
అవును. అవునవును. అవును. హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్య వ్యవస్థని చంపేసుకున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కాకపోతే విజయం విజయమే.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే అవినాష్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు బీటెక్ రవి.
హుహు.
ఎందుకు?
హ్మ్.
అవినాష్ క్రిందటిసారి అతను గెలిపించాడు పరోక్షంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే బీటెక్ రవి అదే అవినాష్కి జల్లగొట్టాడు. ఇప్పుడు అవినాషే కదా అక్కడ బాధ్యత అంతా కూడా.
హ్మ్. అవును. అవినాషను, సతీష్ రెడ్డి ఇద్దరు అంటగా. హ్మ్.
దా అవినాష్ రెడ్డి మెయిన్ కదా, తనకే దెబ్బ పడింది అనమాట.
అవును, మెయిన్
అంటే తన వలన ప్రయోజనం పొందిన బీటెక్ రవి తననే నష్టపరిచాడు అనమాట. అది ఇక్కడ లాజికల్ పాయింట్.
సార్, వాస్తవానికి అధికారంలో ఉన్న పార్టీకి అంటే ఇప్పుడు మొన్న స్థానిక సంస్థల ఎన్నికలు వైసీపీలో జరిగినప్పుడు వైసీపీ హయాంలో ఉన్నప్పుడు వాళ్ళకే ఎక్కువ విజయం. ఇప్పుడు ఇక్కడి నుంచి రేపు కూడా నెక్స్ట్ మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతున్న నేపథ్యంలో ఈ ఎన్నిక ఫలితం చెప్పిన పాఠం ఏంటి? రేపొద్దున్న అవసరమైతే ఇంకా ఏకగ్రీవాలు చేసేసుకోండి అని వదిలేయడం బెస్టా, లేదు ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకే ఓట్లు పడతాయని ఫిక్స్ అయిపోవాలా?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపటి ఆలోచన ఎట్లా ఉంటుంది అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. రేపటి ఆలోచన కనుక కరెక్ట్ అయితే ఏది అది భయపడి పారిపోతే,
అంటే ఇప్పుడు ఈ ఎన్నిక ఎలా జరిగిందో అలాగే జరుగు జరుగుతాయి ఎన్నికలు అని అనుకుంటే ఇంకా పోటీలో దిగడం కూడా అవసరమా?
అంటే స్థానిక నాయకుల మీద ఆధారపడి ఉంటుంది. క్రిందటిసారి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో పారిపోయింది తెలుగుదేశం పార్టీ పోటీ చేయకుండా.
ఆయన చెప్పేశారు అప్పుడు అప్రజాస్వామికంగా జరుగుతున్నా మేము పోటీ చేయమని వాళ్ళు బాయ్కాట్ చేసేసారు అప్పుడు.
అది ఇప్పుడు అట్లా చేస్తారా వీళ్ళు? అలా చేసి కూడా గెలిచారుగా మొన్న, కాబట్టి గెలవచ్చని. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఒకటి, అప్పుడు చంద్రబాబు ఏమి పిచ్చోడయ్యి ఏం చేయలేదు, ఆ మొక్క ప్రజాస్వామికం లేదు, పాడు లేదు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్ వీటన్నిటిలో కూడా స్థానిక నాయకులు డబ్బులు పంచాలి. అంటే వాళ్ళ ఓటుకి డబ్బు పంచకుండా ఎన్నిక జరగదు. ఓటుకి డబ్బులు పంచితే అక్కడ అప్పుడే ఎన్నికల్లో ఓడిపోయి ఉన్నారు. నూట యాభై ఒక్క సీట్లు టీడీపీకి వైసీపీకి వచ్చినాయి కదా, వీళ్ళు అప్పటికో పది కోట్లు ఇరవై కోట్లు ఒక్కొక్కటి తగలేసుకుని ఉంటారు కదా, ఓడిపోయి ఉన్నారు దారుణంగా. అదే మనిషి మళ్ళీ పంచాయతీల్లో సర్పంచులకు డబ్బులు పెట్టి వార్డు మెంబర్లకు కనీసం లక్ష రెండు లక్షలు ఇవ్వాలి, సర్పంచులకు ఐదు లక్షలు పది లక్షలు ఇవ్వాలి. అట్లాగే అంటే అంతకుముందు తెలుగుదేశం ఎలక్షన్ పెట్టలా, పద్దెనిమిదిలో పెట్టాలి ఎలక్షన్, వాళ్ళు పెట్టలా. కాబట్టి మొత్తం ఎలక్షన్ ఎందుకు పెట్టలేదు అప్పుడు? పంతొమ్మిదిలో మళ్ళీ వాళ్ళు ఎలక్షన్కి పోవాలా ఎమ్మెల్యే క్యాండిడేట్లు, స్థానిక ఎన్నికల్లో కనుక వీళ్ళు ఖర్చు పెట్టేస్తే రేపు పొద్దున్న డబ్బులు లేవంటారు, పార్టీ నుంచి ఆడబెట్టుకుంటాంలే అన్న ఉద్దేశంతో ఎన్నికలే జరపలా. పద్దెనిమిదిలో జరగాల్సిన ఎన్నికలు జరగలా. jagan వచ్చిన తర్వాత జరిపేశాడు ఎన్నికలు. ఈ జరిపే టైంలో ఎమ్మెల్యే క్యాండిడేట్లు డబ్బులు పెట్టుకున్నారు కొత్తగా గెలిచిన వాళ్ళు కాబట్టి ఆ ఉత్సాహంతో. అదే సందర్భంలో ఇటు తెలుగుదేశం పార్టీకి డబ్బులు పెట్టేవాళ్ళు లేరు. ఎందుకని? ఇక్కడ ఓడిపోయి ఉన్నాడు, నేను చెప్పినట్టు సర్పంచ్ కనీసం పది లక్షలు ఇవ్వాలా, కా కార్ప కౌన్సిలర్ ఎలక్షన్స్ ఉన్నాయనుకోండి ఒక్కొక్కరికి ఒక ఐదు లక్షలన్నా మినిమం ఇవ్వాలి. మళ్ళీ కార్పొరేషన్ అంటే కనీసం పది లక్షలు ఇవ్వాలి వాళ్ళకి చేతికి. ఇటు వాళ్ళతో పాటు అధిష్టానం కూడా ఇవ్వాలి కదా ఎంతో కొంత. అంటే వందలు కాదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో అరవై డివిజన్లు ఉన్నాయి అనుకుందాం, అరవై డివిజన్లు అరవై పదులు వచ్చేటప్పటికి అరవై పది లక్షలు వస్తే ఆరు కోట్లు, ప్లస్ అక్కడ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇవన్నీ పెట్టుకుంటే దోలు తీరిపోతుంది. అంటే ఒక ఎమ్మెల్యే తన పరిధిలో కనీసం ఇరవై డివిజన్లు ఉంటాయి కదా, ఇరవై డివిజన్లు ఇరవై పదిలో అంటే రెండు కోట్లు పెట్టాల్సిందేగా.
అవును.
అంత డబ్బులు ఎక్కడ పెట్టుకుంటాం అనే స్టేజ్లో ఉన్నారు వాళ్ళు.
రూరల్లో ఎమ్మెల్యేలకి ఆ జిల్లా పరిషత్ అభ్యర్థి ఒక ఐదు ఆరుగురు ఉంటారు, ప్లస్ ఎంపీటీసీలు ప్రతి ఒక్కరికి ఇచ్చుకుంటే కనీసం ఒక మూడు నుంచి ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. సర్పంచులు అన్ని లెక్కేసుకుంటే ఒక ఏడు ఎనిమిది కోట్లు ఖర్చు అవుతాయి ఒక్కొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్. అప్పుడే ఓడిపోయిన వాళ్ళు అవన్నీ ఎక్కడ పెడతారన్న ఉద్దేశంతో ఆగిపోయారు. ముందు సర్పంచ్ లెవెల్లో ఖర్చు పెట్టారు కొంత, అంటే వాళ్లే పెట్టుకుంటానన్న వాళ్ళని ముందు పెట్టారు ఫస్ట్. కానీ అక్కడ ఓటమి eighty five percent eighty percent ఓడిపోయారు అక్కడ తెలుగుదేశం. దాంతో ఎందుకు వచ్చిన అంటే ఏంటయ్యా అని అడిగితే అవునండి డబ్బులు ఆయన తెస్తామన్నారు వీళ్ళు. కాబట్టి ఎంపీటీసీ జెడ్పీటీసీ బాయ్కాట్ చేశారు వీళ్ళు ఆ పేరుతో. ప్రభుత్వం వైపు నుంచి కూడా డబ్బులు ఇవ్వలేదు, అదే పార్టీ నుంచి కూడా డబ్బులు ఇవ్వలేదు. ఒక్క మున్సిపాలిటీలు కార్పొరేషన్ల ఎన్నికల్లోనే పోటీ చేశారు. అప్పుడు అంతో ఎంతో ఇచ్చారని చెప్తారు, అది కూడా అధిష్టానం నుంచి కొంత ఇచ్చారు అందువల్ల కొంత వచ్చినాయి అని చెప్తారు అనమాట. బట్ అక్కడ కంప్లీట్గా వాళ్లే కొట్టుకొచ్చారు డెబ్బై ఐదులో డెబ్బై మూడు. ఇటు వైసీపీ వాళ్ళు వచ్చేటప్పటికి అటు ఏకగ్రీవాలు ఎక్కువ చేసుకోవడానికి కారణం ఏంటంటే అవతల వాళ్ళు పది లక్షలు ఇస్తే సైలెంట్ అయిపోయారు కార్పొరేషన్లో, ఐదు లక్షలు ఇస్తే మున్సిపాలిటీలో సైలెంట్ అయిపోయారు తెలుగుదేశం. ఎందుకు వచ్చిన గొడవ? ఒకటి రేపొద్దున సమస్యలు ఉంటాయి, రెండవది దానికంటే కూడా మొన్న ఎలక్షన్లో లాస్ అయ్యాం, కొంత ఎంతో కొంత రికవర్ అయిందిలే అని తీసేసుకున్నారు. ఇప్పుడు అట్లేదన్న ఉంటే కాంప్రమైజ్ అవుతుంది, కానీ అట్లా ఇచ్చేందుకు తెలుగుదేశం ముందు ఉంటుందని నేను అనుకోను. తెలుగుదేశం వాళ్ళు డబ్బులు ఇయ్యరు. ఇప్పుడు ఏం బిక్కుంటారు, పీక్కొని పోండి కొడత లోపల వేపిస్తామంటారు. అంటే వీళ్ళకి వాళ్ళకి తేడా ఏంటంటే వీళ్ళు సామధాన భేదోపాయాలు ఉపయోగిస్తే వీళ్ళు దండోపాయాలే వాడుతున్నారు. అది తేడా.
రెండు చోట్ల రీపోలింగ్ ఏదో నిర్వహించారంట కదా సార్ నిన్న, అది చేయడం వల్ల అయినా కనీసం ఈ ఓట్లైనా వచ్చినాయా వైసీపీకి, లేదంటే అవి కూడా వచ్చిండేవి కదా?
అంతే అయి ఉండాలి, ఎందుకంటే లేకపోతే మొన్న అయితే చూసింది ఏంటంటే ఉదయాన్నే బూత్ క్యాప్చరింగ్ చేస్తారు వాళ్ళు. ఈ ఇతర నియోజకవర్గాల నుంచి తెచ్చేసేసి వాళ్ళ చేత, అంటే అక్కడ రెండు రకాలు జరిగింది.
అదే ఎవరిని రానివ్వలేదంటగా పోలింగ్ can.
అక్కడ స్థానికులు మనకి చెప్తున్నటువంటి అంశం ప్రకారం ఇద్దరు చెరొక ఐదు వేలు ఇచ్చారు, తొంభై శాతం మందికి టీడీపీ ఇచ్చింది,
ఓకే,
వీళ్ళు డెబ్బై శాతం మందికి ఇచ్చారు. తద్వారా పదివేలల్లో ఏడు వేల మందికి ఈ ఒక్కొక్కరికి పదిహేను వేలు డబ్బులు వచ్చినాయి. ఏడు వేల మందికి ఒక్కొక్కరికి పదిహేను వేలు. ఇంటికి లెక్క చూసుకుంటే నలభై వేలు ఇరవై వేలు దాకా డబ్బులు వచ్చినాయి. అంటే ఇద్దరు ఉంటే, భార్యాభర్త ఉంటే, నలుగురు ఉంటే నలభై వేలు దాకా డబ్బులు వచ్చినాయి.
అవును.
తెలుగుదేశం వాళ్ళు ఆ తర్వాత అడిషనల్గా చీరలు కూడా పంచారట. ఇది రెండు జరిగినాయి. ఆ తర్వాత ఏం చేశారు, రెండోసారి చీరలు ఇచ్చేటప్పుడు తర్వాత ఇంకొక వెయ్యి రూపాయలు చీర తీసుకెళ్ళి ఇచ్చారట. ఇచ్చి వాళ్ళకి ఇచ్చిన ఓటర్ స్లిప్పులు మాకు ఇచ్చేయమన్నారట.
వీళ్ళు కొన్ని చోట్ల ఇవ్వలేదు కదా డబ్బులు, డెబ్బై శాతం ఇచ్చారు కదా.
హ్మ్.
ఆ మిగతా ముప్పై శాతం వాళ్ళకి వీళ్ళు డబ్బులతో పాటు వాళ్ళ దగ్గర వాటర్ స్లిప్పులు తీసేసుకున్నారు.
హ్మ్.
ఏందన్న వాటర్ స్లిప్పులు అంటే మేము వేసుకుంటాం మీరు ఎందుకు రావడం ఆడదాకా అన్నారు.
హ్మ్.
అయ్యే రీసైక్లింగ్ నిన్న జరిగింది.
అంతే. హ్మ్. హ్మ్.
జమ్మలమడుగు వాళ్ళను, రాజ రాయచోటి వాళ్ళను, లేకపోతే కమలాపురం వాళ్ళను పట్టుకొచ్చి ఈ ఓటర్ స్లిప్ ఇచ్చి ఎవరు అబ్జెక్ట్ చేయాలి అక్కడ లోకల లోపల పోలింగ్ బూత్లో?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏజెంట్.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏజెంట్లు ఎవరిని రానియకుండా బెదిరించారు. దాదాపు ఇరవై ముప్పై మంది ఏజెంట్లది ఇవాళ సాక్షి ఇంటర్వ్యూలు కూడా వేసింది కదా, మమ్మల్ని అట్ట బెదిరించారు ఇట్ట బెదిరించారని.
హ్మ్. హ్మ్.
రెండు కోణాలు, కొంత డబ్బులు తీసుకుని చేసి ఉండొచ్చు, లేదా కొంత బెదిరి చేసి ఉండొచ్చు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఓవరాల్గా అక్కడ సీన్ వచ్చేటప్పటికి ఏజెంట్ లేడు, అబ్జెక్ట్ చేసేవాడెవడు?
హ్మ్.
వీళ్ళు అప్పటికి ఇంకో స్కెచ్ కూడా వేశారు.
హ్మ్.
పదకొండు నామినేషన్లలో ముగ్గురో నలుగురో వైసీపీ మనుషులు ఉన్నారు. అంటే వీళ్ళ ఏజెంట్ని ఆపుతారని తెలిసి ముందుగా ఇండిపెండెంట్ల తరపున ఏజెంట్ల ద్వారా చేయిద్దాం అనుకున్నారు.
హ్మ్. అది. హ్మ్.
కానీ వాళ్ళు ఎవరో వైసీపీ వాళ్ళు వీళ్ళకి తెలుసుగా, వాళ్ళలో ఇండిపెండెంట్ల పేరుతో, కాబట్టి వాళ్ళని కూడా రానిలా వైసీపీకి అనుకూలమైనటువంటి వీళ్ళ క్యాండిడేట్లను కూడా.
అది లోకల్ లోకల్‌గా తెలుస్తది. హ్మ్.
తద్వారా అక్కడ పోలింగ్ బూత్లో అసలు ఇంకా ఇష్టారాజ్యం నడిచిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చారు, ఓట్లు వేసుకున్నారు, వెళ్ళిపోయారు.
అవును.
సింపుల్గా సైక్లింగ్ చేశారు టోటల్గా.
హ్మ్. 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 హ్మ్.
అది జరిగింది అక్కడ.
హ్మ్. సరే, ఒక రకంగా ఈ రిగ్గింగ్, ఈ ఫేక్ ఓటింగ్ ఇవన్నీ పక్కన పెడితే వేరే కొన్ని అస్త్రాలు కూడా సంధించారు. కంప్లీట్ గా బీటెక్ రవి బాధ్యతలు చెప్పడం కానీ, లేదంటే ఇదే టైంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తెర మీద తీసుకురావడం, సునీత్ గారి కీలక వ్యాఖ్యలు చేయడం, ఇది కూడా ఏమన్నా కొంతవరకు కలిసి వచ్చిందా? కంప్లీట్ గా ఈ వచ్చిన ఈ ఆరు వేల ఓట్లు కూడా టీడీపీకి వచ్చిన ఓట్లు, ఇందులో jagan మీద లేదంటే వైసీపీ మీద వ్యతిరేకత ఏమన్నా ఉండి వచ్చిన ఓట్లుగా ఏమన్నా చూడొచ్చా? కొంతైనా, కొంత శాతం అయినా
అంటే బేసిక్గా ఒకటి, ఎలక్షన్స్లోకి ఓటర్లు కనుక పోలింగ్ బూత్లోకి వెళ్ళి వాళ్ళు ఓటేసి ఉంటే, ఏది వైసీపీ వాళ్ళు
ఓట్లు వేస్తే ఉమ్, ఉమ్, వైసీపీ వాళ్ళు ఉమ్,
వాళ్ళు వెళ్ళి ఈ రిజల్ట్ వస్తే ఖచ్చితంగా నో డౌట్ మీరు అన్నట్టు.
ఓకే.
అసలు వాళ్ళు పోలేదు కదా లోపలికి, పోనీలేదు కదా.
ఉమ్, అది ఉమ్, ఉమ్,
వాళ్ళు వెళ్ళినప్పుడు ఇంకా అది ఆ సంకేతం అని ఎట్ట అనుకుంటాం? వాళ్ళందరూ కూడా వెళ్ళి, ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఇదివరకటి రోజుల్లో రిగ్గింగ్ అంటే ఏంటంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా జనాలు ఓట్లేసాక మధ్యాహ్నం దాకా లంచ్ టైంలో వచ్చి ఒక గంట సేపు గుద్దేసుకుని వెళ్ళిపోతారు, అప్పటిదాకా లేని వాళ్ళే.
ఉమ్, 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 అవును. ఉమ్,
లేదా సాయంత్రం త్రీ థర్టీ ఫోర్ ఆ టైం దాకా చూసి ఎవరెవరైతే ఓటర్లు లేరో ఆ ఆ అంటే రాలేదు, ఏరియాలో లేరో రాలేదు, ఆబ్సెంట్ అయ్యారు, అవన్నీ టిక్ కొట్టించుకుని వీళ్ళు వేసేసిపోయే పద్ధతి ఉండేది అప్పట్లో.
అ- అయిపో ఉమ్, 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 ఉమ్. అది అంటే రిగ్గింగ్ కూడా ఒక టైం ఉండేది.
ఇప్పుడు అట్లా కాకుండా స్టార్టింగ్ పొద్దున్నే పదకొండు లోపు వాళ్ళు వేసేసుకున్నారు, గుద్దేసుకున్నారు అన్నీ ఈ స్లిప్పులతో వేసుకునేయ్యా, కమలాపురం నుంచి వచ్చిన వాళ్ళు, రాయచోటి నుంచి వచ్చిన వాళ్ళు.
ఉమ్, ఉమ్, మొత్తం. ఉమ్, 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 అది అవును.
పదకొండు తర్వాత వేసుకొని పోండి అని వెళ్ళిపోయారు.
అది ఉమ్,
వీళ్ళు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్తే నీ ఓటు ఆడుంది పో అన్నారు అక్కడ.
అది అయిపోయింది అప్పటికే.
అదేందయ్యా మా దగ్గర అంటే యాజ్ పర్ నామ్స్ అక్కడే వీళ్ళు సిస్టమేటిక్ ఫెయిల్యూర్ అయ్యారు అక్కడ.
ఉమ్,
సిస్టమ్ ప్రకారం ఏం చేయాలి?
అది.
నీ ఓటు లేకపోతే నువ్వు స్లిప్ పట్టుకుని వెళ్ళావు, నీ దగ్గర తంబుకి ఇది లేదు ముద్ర,
హ్మ్. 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 హ్మ్.
ఛాలెంజ్ ఓటు వేయాలి.
అవును.
ఛాలెంజ్ ఓటు అంటారు.
హ్మ్.
పది రూపాయలు పదిహేను రూపాయలు కడితే ఓటిస్తారు అట్లాగా.
హ్మ్.
ఈ ఓట్లని పక్కన పెట్టి ఉంచుతారు అక్కడ.
హ్మ్.
కౌంటింగ్ అప్పుడు నెక్ టు నెక్ వచ్చింది అనుకోండి, ఇవి ఛాలెంజ్ ఓట్లు ఎక్కువ వచ్చినాయి అనుకోండి, వెయ్యికి పైన వచ్చినాయి అనుకోండి, రీపోలింగ్ వెళ్ళొచ్చు,
హ్మ్. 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 అది. హ్మ్.
అడగచ్చు.
హ్మ్.
లేదు ఛాలెంజ్ ఓట్లే ఇప్పుడు నీ తరపున ఐదు వేల మంది ఆరు వేల మంది ఉన్నారు, ఆరు వేల ఛాలెంజింగ్ ఓట్లు వస్తే రిజల్ట్ మారిపోయేదిగా.
హ్మ్. హ్మ్. కంప్లీట్‌గా మారిపోద్ది. హ్మ్.
ఒరిజినల్ సిస్టమ్ అది. ఛాలెంజ్ ఓటు వేయాలి.
హ్మ్.
అసలు ఛాలెంజ్ ఓటు ఒక్కరు కూడా వేసినట్లేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీడియాలో పోరాడారు వీళ్ళు, సోషల్ మీడియాలో పోరాడారు వీళ్ళు.
హ్మ్. అవన్నీ చేయాలంటే వైసీపీ గ్రౌండ్ లెవెల్‌లో ఆ టీమ్ పని చేయాలి అక్కడ. మామూలు సాధారణ ఓటర్‌కి తెలియదు కదా!
అంటే పొలిటికల్ గేమ్స్ నడపడంలో వీళ్ళు ఎప్పుడూ ఫెయిల్ అవుతున్నారు.
ఛాలెంజ్ ఓట్ చేయాలని. హ్మ్.
ఇప్పుడు మొన్న నామినేషన్స్ అప్పుడు జరిగినప్పుడే వీళ్ళు కోర్టులకు వెళ్ళేటటువంటిదా, లేకపోతే సుప్రీంకోర్టు దాకైనా పోవాలి.
హ్మ్.
వీళ్ళు లీగల్ ఫైటింగ్ పట్టించుకోరు. ఎంతసేపటికి మన టీవీలో వస్తే చాలు, మన పేపర్లో వస్తే చాలు, మన జనాలకి తెలిస్తే చాలు అనే రూట్లో ఉంటున్నారు.
అంతే. హ్మ్. హ్మ్.
కాన్స్టిట్యూషనల్గా నీ చేతిలో ఉన్న పవర్ని నువ్వు వాడట్లా.
అది. అవును.
ఇదిగో ఇక్కడ ఇట్లా మార్చేశారు, ఎస్ నువ్వు ఇక్కడ హైకోర్టు ఆపేసింది, కొట్టేసింది, సుప్రీంకోర్టుకు వెళ్ళి వెంటనే అత్యవసరం అని చెప్పు, ఇట్లా మోసం చేస్తున్నారని చెప్పు, తేల్చుద్దిగా.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకోటి యాజ్ పర్ నామ్స్ ఒక పోలీస్ అధికారి మీదనో ఇంకొక అధికారి మీదనో, ఇప్పుడు మొన్న తెలుగుదేశం వాళ్ళు వైసీపీకి సంబంధించి అధికారంలో ఉన్నప్పుడు సోన్సు అధికారి తప్పు, సోన్సు అధికారి తప్పు అని కంప్లైంట్ పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఎన్నికల సంఘం పట్టించుకోకపోతే వెంటనే కోర్టులు వేసేవాళ్ళు. కోర్టు ఎన్నికల సంఘాన్ని అడిగేది, ఎన్నికల సంఘం వెంటనే తీసేస్తున్నామని చెప్పేది, తీసేయమని ఆర్డర్ వేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఆపినాయి కూడా.
హ్మ్.
అంటే ఆ విధంగా లీగల్ ఫైట్ జరగాల, వీళ్ళు అసలు అటు పట్టించుకున్నారా?
హ్మ్. హ్మ్.
రెండవది కాన్స్టిట్యూషనల్ ప్రొసీజర్ ఏంటి? నీ ఓటు పోయింది, ఛాలెంజింగ్ ఓటు ఏబిచ్చి అందరి చేతన ఆరు వేల ఐదు వందలు ఛాలెంజింగ్ ఓటు వేయించి నువ్వు
హ్మ్. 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 హ్మ్.
ఎట్ట గెలుస్తారో తెలిసేదిగా ఎక్కడ?
అది. అదే కదా! హ్మ్. అవును.
ఛాలెంజింగ్ ఓటు వేయలేదు అక్కడ.
లేదు.
అంటే అది సిస్టంలో గెలవాలండి.
హ్మ్. సిస్టమ్.
సరే దౌర్జన్యం ఖచ్చితంగా దౌర్జన్యమే, అది ఓటు వేయనీయకపోవడం దౌర్జన్యమే, అనైతికమే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు వీళ్ళు అదే చేశారనేదే కదా. ఇప్పుడు దీని మీద సింపతి ఏమైనా వస్తుంది వైసీపీకి?
హ్మ్.
ఎవరు సింపతి ఫీల్ అవ్వాలి? వైసీపీ క్యాడర్ ఫీల్ అవుతారు అరాచకం చేశారన్నా అని.
అంతే. వాళ్ళు వాళ్ళెలాగా ఫీలవుతారు. హ్మ్.
సామాన్య జనం పట్టించుకోరుగా.
అది. హ్మ్.
సామాన్య జనం ఏమనుకుంటారు? దొందు దొందే, మొన్న మీరు చేశారు ఇప్పుడు వాళ్ళు చేశారు అనుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఉమ్. సార్, వైసీపీ మరోసారి పోల్ మేనేజ్మెంట్ లో ఫెయిల్ అయ్యిందా? జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓడి గెలిచారా?
నైతికంగా గెలిచాడు, సిస్టంలో ఫెయిల్ అయ్యాడు. పోల్ మేనేజ్మెంట్లో చేసినా గెలవడం కష్టమే. ఎందుకంటే ఇంత దారుణమైనటువంటి వ్యవస్థీకృతమైనటువంటి దో దందా ఎప్పుడూ లేదు గతంలో. మనం ఎప్పుడో వినేవాళ్ళం
ఉమ్, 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 ఉమ్,
ముప్పై నలభై ఏళ్ల క్రితం.
ఉమ్.
ముప్పై నలభై ఏళ్ల క్రితం పరిస్థితి మళ్ళీ వెనక్కి వచ్చింది ఇప్పుడు.
మొన్న కూడా కోడెల శివప్రసాద్ గారి నియోజకవర్గంలో పల్నాడులో ఎంతకన్నా గట్టిగా జరిగినట్టుంది. అప్పుడు ఏకుండా ఏదో బాంబులు వేసి ఏదో హడావుడి చేసినట్టున్నారుగా అప్పుడు.
అదే అనేది ఇప్పుడు నేను జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన తర్వాతన ఎలక్షన్స్ని చాలా చూసా, మున్సిపాలిటీలు చూసా, స్థానిక సంస్థలు సర్పంచులు చూసా, ఎలక్షన్ చూసా.
ఇక్కడ ఇంకా అలాంటివి లేవు.
ఏ పల్నాడులో ఎక్కడో చోట బాంబులు వేసుకునే ఇవి ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కానీ ఇట్లాగ పోలీస్ యంత్రాంగం అంతా కలిసేసి తర్వాత వేరే భూ నియోజకవర్గాల నుంచి వచ్చేసేసి లాక్కుని వెయ్యడం అనేటటువంటి సిస్టము ఓ టెన్ పర్సెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఆ రోజుల్లో.
ఉమ్. తీసుకొచ్చి జనాల్ని. ఉమ్, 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 ఉమ్.
అసలు ఎన్నికల్లోనే పోటీ చేయనీయకుండా తిరుపతిలోనే ఎక్కడో నలభయో ఏమో ఏకగ్రీవాలైనాయి కదా, ముప్పయో నలభయో, ఆ స్థాయిలో ఎప్పుడూ లేదు.
అవునవును అప్పుడు అవును. ఉమ్, ఉమ్.
అదే వాళ్ళు పూర్తిగా వ్యవస్థలు నిర్వీర్యం చేస్తున్నారు అనుకుంటే వీళ్ళు అంతకంటే దారుణమైన నిర్వీర్యం చేస్తున్నారు, అంతే తేడా.
అది. ఉమ్. దీన్ని చూసి వైసీపీ నేర్చుకోవాలేమో చాలా రాజకీయం రేపు.
ఇంకా ఇంకేం లేదు, చెప్పాను కదా, నైతిక రాజకీయం చచ్చిపోయింది ఆంధ్రాలో.
ఉమ్,
ఇక వాడు అంత ఏదో పని చేశాడు, నేను అంతకంటే ఏదో పని చేస్తా.
ఉమ్.
ఇప్పుడు ఈ వెధవ పనులు చేయడంలోనో పోటీ పడతారు రేపు పొద్దున.
అదే అంటున్నాను.
అది అంతే
అంతే, ఇవి అయితే కంటిన్యూ అవుతాయి. ఇంతకు మించి ఎవరు గొప్పగా చేశాడు అన్నది మనం రేపు పొద్దున మాట్లాడుకోవాలేమో తర్వాత.
అంతే.
రైట్. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ విజయం వాళ్ళు ఎంత చెప్పుకున్నా మేము పులివెందుల్లో కొట్టేసాము అన్నట్టుగానే అనుకుంటారు. ఇది రేపొద్దున భవిష్యత్ రాజకీయాల మీద ప్రభావం చూపిస్తుందా ఈ ఎన్నిక?